సాధిస్తాం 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 సాధించాం సాధిస్తాం సాధించాం. అమర వీరులకు మాదిగ అమర వీరులకు మాదిగ అమర అమర వీరులకు మాదిగ అమర వీరులకు. కృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలే. గౌరవ శ్రీ మందా కృష్ణ మాదిగ. సాధించాం సాధించాం.
ఈరోజు భారతదేశంలో ఉండబడిన మాదిగ మాదిగ ఉపకులాలందరూ కూడా చీకటి నుండి వెలుగులోకి వచ్చిన రోజుగా మనందరం కూడా భావించాలని చెప్పేసి, అదేవిధంగా ఈ చీకట్లో ఉండబడిన మాదిగలను వెలుగులోకి తీసుకొచ్చిన గౌరవ శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మనందరం కూడా జీవితాంతం రుణపడి ఉండాలని చెప్పేసి గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టు ఏడుగురితోటి ధర్మాసనం మరి తీర్పునిచ్చినందుకు ప్రత్యేకంగా సుప్రీంకోర్టు జడ్జీలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఎంతోమంది మాదిగ అమరవీరుల త్యాగాల మీద వచ్చిన ఈ ఎస్సీ వర్గీకరణను భవిష్యత్తులో ఎవరు కూడా మర్చిపోకుండా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో అందరూ కూడా ఎస్సీ వర్గీకరణ పోరాటంలో భాగస్వామైన మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులందరూ కూడా వారి పోరాట ఫలితంగానే, వారి సహకారం ఫలితంగానే ఇలా ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో బిల్లు పెట్టినని చెప్పేసి మేమందరం కూడా భావిస్తూ, భవిష్యత్తులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అందరికీ కూడా సామాజిక న్యాయమే ఏజెండాగా పోరాటంలో కృష్ణమాదిగతో అడుగులు అడుగులు అడుగేసి ముందుండామని చెప్పి.